Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. గోవాలో జానీ మాస్టర్ అరెస్టు, నేడు రాజేంద్ర నగర్ కోర్టులో హాజరుపరచనున్న పోలీసులు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు వచ్చిన జానీ మాస్టర్ భార్య ఆయేషా అంటూ 14వ పేజీలోని వార్త ఇది. ఇదేం ఘోరం గోవిందా, శ్రీవారి లడ్డులో కొవ్వు నిజం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. భక్తుల ఇష్ట ప్రసాదం భారీ కల్తీ, తయారీకి నాసిరకం నెయ్యి, తిరుమలను వదలని వైసీపీ భ్రష్టత్వం, తేల్చిన కేంద్రం లేబొరేటరీ, నెయ్యి నాణ్యతపైనే తొలి నుంచి అనుమానాలు, కర్ణాటక నందిని నెయ్యి అర్ధాంతరంగా నిలిపివేత, 5 కంపెనీలకు రివర్స్ లో రుచి లేవని అప్పటి నుంచి భక్తుల ఫిర్యాదు, ఆ కంపెనీల నెయ్యిలో బయటపడ్డ జంతువుల కొవ్వు వ్యర్థాల ప్రక్షాళనను టీటీడీతో మొదలుపెట్టిన చంద్రబాబు, నెయ్యి పరీక్షలు భారీగా కల్తీ నిర్ధారణ, నందిని పునరుద్ధరణ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద శ్రీవారి లడ్డులో భారీగా కల్తీ జరిగింది, కొవ్వు మాంసం వీటి ఆనవాళ్లు కనబడుతున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం టీటీడీకి ఇచ్చే నెయ్యిలో చేప నూనె, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, మైదా కలిపారు. కమిషన్లకు కకృతి పడే వైసీపీ నేతల అక్రమాలు, జగన్, కరుణాకర్, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలను ఉరితీయాలి. టీడీపీ అధికార ప్రతినిధి వెంకటరామరెడ్డి ధ్వజం. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదికలు విడుదల అంటూ వార్త వేసింది. 12వ పేజీలో వార్త ఇది. మొత్తం మీద నెయ్యిలో చేప మాంసం, ఆ తర్వాత గొడ్డు మాంసం, ఆ తర్వాత పంది మాంసం, మైదా కలుపుతున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బాధ్యులపై కఠిన చర్యలు, గత ప్రభుత్వం తిరుమల అపవిత్రం, భక్తుల మనోభావాలను దెబ్బతీశారు, ప్రక్షాళన ప్రారంభించాలి చంద్రబాబు అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద తిరుపతి లడ్డులో కూడా భారీ ఎత్తున కొవ్వు పదార్థాలు, ఆ తర్వాత చేప కొవ్వు, ఆ తర్వాత పంది కొవ్వుకు సంబంధించినంత వరకు ఆనవాళ్లు కనబడుతున్నాయి, అందులో కల్తీ కలిసింది అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద మైదా కూడా కలిపారు అందులో అంటూ వార్త. స్కిల్ వర్సిటీని మీరే నడపాలి, మీ చేతుల్లో పెడుతున్న మీ బ్రాండ్ వాల్యూను యూనివర్సిటీకి తీసుకురావాలి. వర్సిటీ బోర్డు చైర్మన్ ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రాతో సీఎం రేవంత్ రెడ్డి. సచివాలయంలో బోర్డు ప్రతినిధులు పారిశ్రామికవేత్తలతో సమావేశం. యూనివర్సిటీ కస్పరస్ కు సహకరించాలి, భవన నిర్మాణంలో భాగస్వాములు కావాలి, శిక్షణ పొందిన వాళ్లకు మీరే ఉద్యోగాలు ఇవ్వాలి. స్పోర్ట్స్ యూనివర్సిటీకి బడ్జెట్లో 1000 కోట్లు సీఎం. వచ్చే నెల నుంచి గచ్చిబౌలిలో స్కిల్ తరగతులు, హెల్త్ కేర్, లాజిస్టిక్స్, ఈ కామర్స్ లో కోర్సులు, 2 నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు, అర్హులైన అందరికీ ఇవ్వాలి సీఎం. మొత్తం మీద స్కిల్ యూనివర్సిటీని మీరే నడపాలి. ఆనంద్ మహీంద్రాతో నిన్న రేవంత్ రెడ్డి గారు ఈ స్కిల్ యూనివర్సిటీని మీ చేతుల్లో పెడుతున్నాం, మీరే నడపాలి అంటూ నిన్న చెప్పడం జరిగింది. ఆ తర్వాత 2వ తారీఖు నుంచి, అక్టోబర్ 2 నుంచి ప్రజలకు అతి త్వరలో రేషన్ కార్డులు, ఏవైతే ఒక 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కాక, అంటే చిచ్చా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా రేషన్ కార్డులు ప్రజలకు ఇవ్వలేదు. 10 ఏళ్లలో కాక తెడ్డు చూపెట్టిండు. ఆ తర్వాత ఇస్తా ఇస్తా అని ప్రజలకు మభ్యపెడుతూ ఒక్కసారి కూడా కాక ఇయ్యలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు అక్టోబర్ 2వ తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వాలి అంటూ రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పడం జరిగింది. నేడు క్యాబినెట్ భేటీ. తెలుగు యూనివర్సిటీకి సురవరం, మహిళా యూనివర్సిటీకి ఐలమ్మ, హ్యాండ్లూమ్ టెక్స్టైల్ సంస్థకు కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు, హైడ్రాకు అధికారులపై ఆర్డినెన్స్, బీసీ కులగణనపై చర్చ, 2 నుంచి బడులు, దసరా సెలవులు 15న ప్రారంభం అంటూ వార్త వేసుకుని వచ్చింది 13వ పేజీలోని వార్త. మొత్తం మీద తెలుగు యూనివర్సిటీకి సురవరం పేరును ప్రతిపాదించారు. మహిళా వర్సిటీకి ఐలమ్మ, చాకలి ఐలమ్మ పేరుని కేటాయించారు. ఆ తర్వాత టెక్స్టైల్ సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును పెడుతూ కేటాయించాలి అంటూ వార్త. నేడు క్యాబినెట్ భేటీలో ఈ వార్త ఉంటది అంటూ వార్త ఇది. ఇందిరమ్మ ఇళ్లకు దారి సుగమం, 10 రోజుల్లో విధి విధానాలు, అధికారుల కసరత్తు, పిఎంఏవైకి అనుసంధించాలని నిర్ణయం అంటూ 13వ పేజీలోని వార్త. మొత్తం మీద ఇందిరమ్మ ఇళ్లకు అతి త్వరలో గ్రీన్ సిగ్నల్ రాబోతుంది అంటూ వార్త. 10 రోజుల్లో విధి విధానాలు అధికారులు కసరత్తు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కసరత్తు చేసి ప్రజలకు ఎలా ఇస్తే బాగుంటది, ఎట్లా ఇస్తే బాగుంటది, ఏ ప్రతిపాదికన ఇస్తే బాగుంటది అంటూ కసరత్తు చేస్తున్నారు. ఒక 10 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. పిఎంవైకి అనుసంధించాలని నిర్ణయం. మొత్తం మీద ప్రధానమంత్రి కూడా ఇచ్చే ఏవైతే గృహ నిర్మాణాల కోసం కేంద్ర ప్రభుత్వం కూడా కొంత డబ్బుని ఇస్తది, అది ఇది ఒకటే జాగాలో కలిపియాలా, ఎట్లియాలే, మొత్తం మీద దీనిపైన విధి విధానాలు తయారు చేసినాక చెప్తాం అంటూ అతి త్వరలో తయారు చేసి ప్రజల్లోకి దసరా కల్లా పూర్తి ప్రతిపాదనలతో ప్రజల్లోకి వస్తాం అంటూ వార్త తీసుకుని వచ్చింది. బిట్టు తల తెస్తే నా ఆస్తి రాసిస్తా, ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్. రాహుల్ ఉగ్రవాది అంటూ కేంద్ర మంత్రి రవనీత్ బిట్టు వ్యాఖ్యల నేపథ్యంలో ఫైర్. బీజేపీ నేతలు ఇష్టరీతిన మాట్లాడుతుంటే కేంద్రం హోంశాఖ ఏం చేస్తుంది?
ప్రశ్న అంటూ వార్త వేసింది. మొత్తం మీద బిట్టు తల తెస్తే నా ఆస్తి రాసిస్తా అంటూ ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ చెప్తున్నాడు. జమిలీపై త్వరలో కమిటీ. 47కు 32 పార్టీలు మద్దతు తెలిపాయి. మిగతా పార్టీలు త్వరలో ముందుకొస్తాయి. జమిలీతో ఆర్థిక భారం తగ్గుతుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అవును సార్, మీరు చెప్పేది జమిలీ ఎన్నికలకు దేశం మొత్తం మీద ఒకేసారి జరిపితే ఆర్థిక భారం తగ్గుతుంది, కానీ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్ల సంఖ్య పెరుగుతుంది అంటూ ప్రతిపక్షాలు కూడా అంటున్నాయి. దాంతోపాటు ఇంకా చాలా ఎక్కువగా కష్టాలు కూడా రావచ్చు. అవి ఏంటంటే, ఒకటి భద్రత లోపం, రెండవది సిబ్బందుల కొరత, ఆ తర్వాత సమస్యాత్మక కేంద్రాలు ఏర్పడతాయి ఎక్కువ శాతం, ఆ తర్వాత అల్లర్లు అనేటివి ఎక్కువగా జరుగుతాయి అంటూ ప్రతిపక్షాలు కూడా చెప్తున్నాయి. ఏది ఎంతటి వరకు నిజమో, అది తీసుకొస్తే ఏమైతుందో, తీసుకురాకపోతే ఏమైతుందో ముందుగా పూర్తిగా 100కు 100% సమీక్షలు జరిపి ఆలోచించాలని మేధావులు కోరుకుంటున్నారు సార్. ఎంపీ రఘునందన్ రావుకు కోర్టు ధిక్కరణ నోటీసు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై స్టేటస్కో ఇవ్వడాన్ని విమర్శించిన ఎంపీ. హైకోర్టు జడ్జి లేఖతో సుమోటోగా స్వీకరించిన సీజే ధర్మాసనం. వివరణ ఇవ్వాలంటూ ఎంపీకి నోటీసులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. 14వ పేజీలోని వార్త ఇది. రింగుకు కమిటీ, ఇరువైపులా IT. RRR దక్షిణ భాగంపై ఉన్నత స్థాయి కమిటీ. ఓ ఐఏఎస్ వివిధ శాఖల అధికారులతో ఏర్పాటు. మనమే నిర్మిద్దామా, కేంద్రానికి ఇద్దామా? అలైన్మెంట్, భూసేకరణ పరిష్కారం, చెల్లింపుపై సర్కారు అధ్యయనం. రోడ్డు ఇరువైపులా IT పారిశ్రామిక హబ్బులు, సేకరించిన భూముల్లో రైతులకు వాటా అంటూ 14వ పేజీలో వార్త ఇది. బీఆర్ఎస్ నేతల భవనం కూల్చివేత. అనుమతులు ఓ చోట, నిర్మాణం అసైన్డ్ భూమిలో. రెండు సార్లు నోటీసులు ఇచ్చినా స్పందించని వైనం. మంచిర్యాలలో 5 అంతస్తుల భవనం కూల్చివేత అంటూ 14వ పేజీలోని వార్త ఇది. బీఆర్ఎస్ నేత భవనం కూల్చివేత అంటూ వార్త తీసుకొని వచ్చింది. మున్సిపాలిటీల్లోనూ హైడ్రా, ప్రభుత్వానికి సంబంధించిన శాఖ ప్రతిపాదన నేటి మంత్రివర్గ భేటీలో చర్చకు అవకాశం అంటూ 14వ పేజీలోని వార్త ఇది. ఆపరేషన్ హిమాయత్ సాగర్, జలాశయంలో 83 ఆక్రమణల గుర్తింపు. 1-2 రోజుల్లో కూల్చివేయనున్న హైడ్రా. ఉన్నతాధికారులతో చర్చించిన రంగనాథ్. ఏపీలో కూడా హైడ్రా తరహా చట్టం అంటూ 14వ పేజీలోని వార్త. ఇక్కడ తెలంగాణలో హైడ్రా ఎట్లయితే ఉందో ఏపీలో కూడా హైడ్రా తరహాలోనే ఒక చట్టం తీసుకురావాలి అంటూ వార్త ఇక్కడ. కౌలు రైతు యాజమాని మాట్లాడుకోవాలి. కౌలు రైతు యాజమాని మాట్లాడుకోవాలి. రైతు భరోసాపై వ్యవసాయ మంత్రి తుమ్మల. పంట పండించే వారికే ఆర్థిక చేయూత ఇవ్వనున్నదే ప్రభుత్వ ఆలోచన వెల్లడి. ఢిల్లీలో కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ రామ్మోహన్ నాయుడుతో భేటీ, ప్రపంచ ఆహార సదస్సులో వ్యాపారవేత్తలతో సమావేశం అంటూ 12వ పేజీలోని వార్త ఇది. State data centre survey down, registration Dharani సేవలు బంద్, మీ సేవల్లోనూ అదే పరిస్థితి, 10 రోజులుగా సమస్యలున్నా స్పందించని అధికారులు అంటూ 13వ పేజీలోని వార్త. మొత్తం మీద ధరణి ప్లేస్ లో భూమాత అని తీసుకొచ్చిర్రు. ఇప్పటి వరకు కూడా దానికి కూడా ఇంకా కొలిక్కి రాలేదు. 10 రోజుల నుంచి అదే సమస్య ఉంది. మొత్తం మీద సర్వే డౌన్ అంటూ వస్తున్నాయి. దీనిపైన ఏ ఆఫీసర్లు కూడా స్పందించట్లేదు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ఇది 13వ పేజీలోని వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు.